పాపాయ్, ఏం చేస్తున్నావు?
వంట చేస్తాను.
ఎవరికి వంట?
చిట్టికి.
చిట్టికా? నీ బేబీయా చిట్టి? నీ బేబీయా?
అదా బేబీ.
నీదా? నువ్వు మమ్మీవా దానికి? నిన్నేమంటది చిట్టి మరి?
అంచి.
హన్సీ అంటదా? హన్సీ ఎందుకు అంటది?
బాబు అంటే.
బాబు అంటదా? ఏం వండుతున్నావు ఇంతకీ?
చికెన్ అంటున్నా.
ఇటు చూడు, ఏం వండుతున్నావు?
చికెన్.
చికెన్ వండుతున్నావా? అమ్మా, మాకు కొంచెం పెడతావా అమ్మా?
ఓకే అమ్మా.
ఓకేనమ్మా, thank you నాన్న.
నేను వంట చేస్తాను. చేశాను.
చేసేసావా? మరి నీ చిట్టికి తినిపించేసాయి.
అమ్మమ్మ అమ్మమ్మ.
కూర్చోబెట్టుకో చిట్టిని, మాటలు చెప్పి తినిపించు. రెండు స్టూలు భలే వేసుకున్నావు నానా.
వంట చెప్పచ్చు.
ఆమె తినేసిందా చిట్టి?
చిన్ని చిన్ని.
చికెన్ తినేసి
అంటుంది.
ఇంకా అంటుందా? ఇంకే ఏక్ అంటుందా? మరి చెప్పు, ఏం నచ్చలేదా?
చచ్చినంట. నా పలేనా?
వద్దు, పడేయొద్దు, మాటలు చెప్పి తినిపించాలి.
ఓకే.
తినమ్మా బంగారు తల్లివి అని చెప్పు, తింటది.
పండగలో చిన్న బాబాయ్ కదా తంటాను అటు.
ఏంటమ్మా, మళ్ళీ చెప్పు. ఏంటి? బంగారు తల్లి తినమ్మా కొంచెం అని చెప్పు.
బంగారు తింటున్నమ్మా.
దాన్ని తినమను. నోరు మూయను. అలా అనకూడదు బేబీని, ప్లీజ్ అమ్మ.
బేబీ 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 తిన్నమ్మా.
మా బంగారు తల్లి కదా, తినమ్మా.
తిన్నమ్మా.
పెట్టు, తినిపించు. మరి జోజో వచ్చిందంట, నిద్ర వచ్చేసిందంట. వంట పక్కన పెట్టి మరి దానికి జోజో కొట్టు, బొజ్జు ఉంటుంది.
జోజో వచ్చిందా? రాజపలందా? జో జో.
లాలి పరమానంద.
జో జో.
నీ వద్దులే, ఇంకా వ్యాక్ అంటుంది కదా, ఇంకొద్దులే, ఆము జోజో పెట్టు చాలు.
పెట్టనా? లేకుంటున్నా.
కాళ్ళ మీద జోజో పెట్టు, స్టూల్ మీద కాళ్ళు పెట్టుకో, పైకి పెట్టు.
జో. నా బల్లే పెట్టనా?